సోదర శాసనసభ్యులు గారి నాయకత్వంలో చాలా పెద్ద ఎత్తున స్త్రీశక్తి కార్యక్రమం జరిగింది. చాలా పెద్ద ఎత్తున మహిళలు వచ్చారు నియోజకవర్గ నలుమూలల నుంచి. ఈ ప్రభుత్వం చేసిన ఈ సంవత్సరంన్నర పాటు ఏవైతే కార్యక్రమాలు చేశామో వీటన్నింటినీ ఉద్దేశించి ప్రజలకు తెలియజేయటం అయింది. ముఖ్యంగా పెన్షన్స్ చాలా పెద్ద ఎత్తున పెన్షన్ చేశాము, పెన్షన్లు ఇచ్చాము. దాదాపు ఈ దేశంలో ఎక్కడ ఇవ్వనన్ని పెన్షన్స్ అంత పెద్ద మొత్తంలో డబ్బులు ఖర్చు పెడుతున్నాం పెన్షన్స్ మీద. దాదాపు 65 లక్షల మంది పెన్షన్లు ఇస్తున్నాము, 34,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం పెన్షన్ల మీద చేస్తున్నాము. అదేవిధంగా చదువుకునే పిల్లలకి అందరికి కూడా ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా చాలా పెద్ద ఎత్తున 10,000 కోట్ల రూపాయలు లోకేష్ గారి నాయకత్వంలో ఒకేసారి తల్లులు బ్యాంక్ అకౌంట్ వేసిన కార్యక్రమం కానీ, ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చే కార్యక్రమం కానీ, అదేవిధంగా మహిళలకి ఉచితంగా బస్సు ఇచ్చే కార్యక్రమం కానీ, అన్నా క్యాంటీన్లను రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ గత ప్రభుత్వం రద్దు చేస్తే అన్నింటిని మళ్ళీ ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి 5 రూపాయలకు భోజనం చేసే కార్యక్రమం కానీ, అన్నదాత సుఖీభవ కానీ, రైతులకు ఏదైతే చెప్పామో 20,000 ఇస్తామని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఆ కార్యక్రమం కానీ, ఇవన్నీ కూడా ప్రజలను ఉద్దేశించి మాట్లాడాము. అదేవిధంగా శరవేగంగా జరుగుతున్న పోలవరం ప్రాజెక్టు గురించి కానీ, అదేవిధంగా మన అమరావతి రాష్ట్రంలో రాజధాని రాష్ట్రంగా మిగిలిపోయింది, దాన్ని కూడా రైతులు ఇచ్చిన సహాయ సహకారాలు భూమి ఇచ్చారు, దాన్ని ఊరనే పోకుండా రాజధాని నెలకొల్పాలనే ఉద్దేశంతో చాలా పెద్ద ఎత్తున పనులు జరుగుతున్నాయి, టెండర్లు కూడా పిలిచారు, పనులు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాల గురించి అన్నింటి గురించి కూడా ప్రజలను ఉద్దేశించి మేమందరం కూడా మాట్లాడటం జరిగింది. ఇన్ని కార్యక్రమాలు ఒక సంవత్సరం 4 నెలల కాలంలోనే ఏదైతే ఆ రోజు అపోజిషన్ ఉన్నప్పుడు చెప్పాము, భూమి రద్దు భూమి కార్యక్రమం, ప్రజల భూములు లాక్కోవాలి అనే కార్యక్రమం పెట్టి వాళ్ళంతా భయప్రాంతం చేస్తే రైతుల్ని వాళ్ళని విముక్తి చేయటం కానీ, ఇట్లాంటి అన్ని కార్యక్రమాలని ప్రజలకు ఉద్దేశించి వాళ్ళు మాట్లాడటం జరిగింది, ప్రజలకు తెలియజేయటం జరిగింది. ప్రజలు కూడా చాలా సంతోషంగా వ్యక్తం చేశారు, చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. అదేవిధంగా ముఖ్యంగా మన మాచర్లకు వచ్చేసరికి ఇటీవల కాలంలో చాలా పెద్ద ఎత్తున ఆర్డిఎస్ఎస్ పోల్స్ మార్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. అట్లానే వెనకబడిన ప్రాంతంగా గుర్తించి గడిచిన గత ప్రభుత్వం వీటిని వర్కులు తీసుకోకుండా వదిలేసింది అనమాట. అన్నింటిని కూడా బ్రహ్మారెడ్డి గారు నా చెప్పగానే ఇమీడియట్గా దాన్ని మళ్ళీ లైన్లో పెట్టేసి ఇమీడియట్గా కార్యక్రమం చేస్తా చాలా పెద్ద ఎత్తున గ్రామాల్లో పోల్స్ మార్చడం అవన్నీ కూడా ఈ కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాం. సబ్స్టేషన్స్ అడిగారు, అవి ఇస్తూ ఉన్నాం. లో వోల్టేజ్ ఉన్న ఎక్కడైతే ఉందో అక్కడ అన్నిటి కూడా 33/11 kV substations చేస్తాం. సిపిడిఎస్ఎల్ కింద కానీ, ఎస్పీడిఎస్ఎల్ కింద కానీ, ఈపీడిఎస్ఎల్ కింద కానీ 3 ప్రాంతాలకు సంబంధించిన డిస్కమ్ల కింద ఎక్కడైతే పవర్కి సంబంధించి లో వోల్టేజ్లు వస్తున్నాయో గడిచిన 5 సంవత్సరాలు ఎక్కడ కూడా ఒక సబ్స్టేషన్ కూడా నిర్మించకుండా ఇవాళ లో వోల్టేజే కారణం. అదేవిధంగా కొత్త పవర్ ఉత్పత్తి పెంచకపోవటం వల్ల చాలా పెద్ద ఎత్తున పవర్ కట్స్, విపరీతంగా పవర్ ఛార్జెస్ పెరిగినాయి. వాటన్నిటి కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ఇవన్నింటి కూడా సబ్స్టేషన్స్ కట్టే కార్యక్రమం కానీ, రాబోయే రోజుల్లో కరెంట్ ఛార్జీలు పెరగకుండా ఉండాలంటే కరెంటు ఉత్పత్తి పెరగాలి. ప్రతి సంవత్సరం 6 నుంచి 8% కరెంటు వినియోగం పెరుగుతుంది. వాటిని అధిగమించాలంటే పవర్ ఉత్పత్తి కూడా పెంచాలి. ఆ ఉత్పత్తి పెంచే కార్యక్రమం రాయలసీమలో కానీ మిగతా జిల్లాల్లో కానీ గ్రీన్ హైడ్రోజన్ కానీ సోలార్ కానీ విండ్ కానీ పిఎస్పీలు కూడా ఇటీవల కాలంలో ఎంఓయూలు సైన్ చేసాం. చాలా పెద్ద ఎత్తున గ్రౌండింగ్ కూడా చేస్తూ ఉన్నాం. అది కూడా రాయలసీమ జిల్లాలో గ్రౌండ్ చేస్తున్నాం, అది కూడా చేస్తాం. మళ్ళీ థర్మల్ ప్రాజెక్టులు 50% కూడా ఎనర్జీని ప్రొడ్యూస్ చేయకుండా గత 5 సంవత్సరాలు నాసిరకమైన బొగ్గు కొని పూర్తిగా ప్లాంట్లన్నీ కూడా దుర్వినియోగం చేశారు. అవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ పవర్ని ఎక్కడన్నా చిన్న రిపేర్స్ ఉంటే చేసేసి పవర్ అన్నింటిని కూడా రెక్టిఫై చేసి చాలా పెద్ద ఎత్తున ఉత్పత్తి మొదలుపెట్టాం అన్నమాట. గతంలాగా అధిక రేట్లతోటి పవర్ని పర్చేజ్ చేసే కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున తగ్గించాము. మనకున్న సోర్సెస్లోనే మనమే ఉత్పత్తి చేసుకుంటా ప్రజల మీద భారం పడకుండా ఉండే కార్యక్రమం చేస్తున్నాం. వాళ్ళు విపరీతంగా పవర్ కొనటం వల్ల కానీ నాసిరకమైన బొగ్గు కొనటం వల్ల కానీ సరిగ్గా ఉత్పత్తి చేయలేకపోవటం వల్ల ఆ గ్యాప్ ఏదైతే ఉందో అదంతా కూడా పవర్ పర్చేజ్ చేసి ఆ అధిక డబ్బుల్ని వేస్ట్ చేయడం వల్ల పవర్ కూడా ఇప్పుడు కూడా జనాల మీద విపరీతమైన భారం పడింది అనమాట. అన్నిటి కూడా రాబోయే రోజులు తగ్గించి ప్రజలకి మీద విద్యుత్ భారం పడకుండా ఉండటం కోసం చేస్తున్నాం. బ్రహ్మారెడ్డి గారికి కూడా నేను చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా మన గ్రామంలో కానీ మన కాన్స్టిట్యున్సీలో కూడా 10,000 మందికి సూర్య గారి కనెక్షన్స్ ఇస్తున్నాం. మన రాష్ట్రంలో 20 లక్షల కనెక్షన్స్ ఆ రోజైతే ముఖ్యమంత్రి గారు ఏ విధంగా గ్యాస్ కనెక్షన్లు ఇచ్చి మహిళలందరికీ ఇబ్బంది లేకుండా చేశారో అదేవిధంగా ఇవాళ అధిక భారం లేకుండా ఉండటం కోసం సూర్య గారి ద్వారా ఇళ్ల మీద లైట్ ద్వారా ఉత్పత్తి చేసుకునే విధంగా దాదాపు 10,000 కనెక్షన్స్ ప్రతి కాన్స్టిట్యున్సీకి ఇచ్చారు. వాటి మీద దృష్టి పెట్టి కనుక చేస్తే కనుక ఎక్కువ కరెంట్ పవర్ వాడే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎక్కువగా పవర్ వస్తే కనుక దాన్ని మన డిస్కమ్స్ తీసుకొని వాళ్ళకి మళ్ళీ 2 రూపాయల కాడికి పవర్కి డబ్బులు వేస్తాం వాళ్ళ అకౌంట్స్. ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తుంది. రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తాము. ఈ కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా ఏదైనా సరే మా డిపార్ట్మెంట్ సంబంధించి నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ఉంటాయి. ఇవాళ చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేశారు. చేసిన మన బ్రహ్మారెడ్డి గారు కానీ మంజులారెడ్డి గారు కానీ ఇంకా తెలుగుదేశం పార్టీ నాయకులు దాదాపు వారం పాటు నుంచి శ్రమ చేసి ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.
సార్, గత ప్రభుత్వ హయాంలో హెచ్యూడిఎస్ పథకం కింద ట్రాన్స్ఫారాలు బిగించారు ఇండివిజువల్గా ప్రతి రైతుకి పొలాల్లో. అవి ఇప్పుడు థెఫ్ట్కి గురవుతున్నాయి. ట్రాన్స్ఫారం పగలగొడుతున్నారు, కాపర్ వైర్ పోతుంది.
అదేనండి, నేను హెచ్డిఎస్ అప్పుడు ఏంటంటే 60లు 100లు ఉండేవి. ఓవర్లోడ్ వల్ల ట్రాన్స్ఫారాలు ఫెయిల్ అవుతున్నాయనే దానికోసం గత ప్రభుత్వం అది చేసింది. అది మా ప్రభుత్వంలోనే తీసుకొచ్చాము. చాలా పెద్ద ఎత్తున 25 kV ట్రాన్స్ఫార్మర్లు పెట్టి 3 నుంచి 5 రైతులు కెపాసిటీ మోటార్లు బట్టి పెట్టుకునే కనెక్షన్స్ ఇచ్చే విధంగా మేము చేసుకొచ్చాము. ఆ ప్రోగ్రాం అయిపోయింది. అయిపోయిన తర్వాత కూడా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటిదాకా 75,000 అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇచ్చాము. ఫేసుడ్ బ్యానర్స్లో అందరికి కూడా అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇస్తాం. ఈ కాన్స్టిట్యూన్సీలో 120 నుంచి 130 ట్రాన్స్ఫార్మాలు థెఫ్ట్ గురైనవి. 50 ట్రాన్స్ఫార్మాలు రీప్లేస్ చేసాం. మరొక 80 ట్రాన్స్ఫార్మాలు ఉన్నాయి. అవి కూడా ఫేజ్డ్ మేనర్లో తొందరగా ఇచ్చేస్తాం. ఎందుకంటే రాష్ట్రం మొత్తం మేము ఇవ్వాలి కాబట్టి అవన్నీ కూడా చేస్తూ ఉన్నాము. తప్పకుండా చేస్తాం. ఇప్పుడే డిఎస్పీ గారికి, అదేవిధంగా డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ, సిఎండి గారికి అందరికీ చెప్పాను. రాబోయే రోజుల్లో థెఫ్ట్ చేసిన వాళ్ళతో కూడా వాళ్ళతో పాటు థెఫ్ట్ ఎవరైతే దొంగ సామాను కొన్నారో వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసులు పెడతాము. రికవరీ యాక్ట్ కూడా ప్రదర్శిస్తాం, ఖచ్చితంగా పెడతాం.
రికవరీ
ఎందుకంటే విపరీతమైన భారం అయిపోతుంది డిస్కమ్లకి, దాంతోపాటు రైతుకు కూడా ఇబ్బంది అయిపోతుంది. కరెక్ట్గా వ్యవసాయ సీజన్లో వ్యవసాయం చేసుకుందామని వెళ్ళేసరికి ట్రాన్స్ఫారం దొంగిలించుకుంటున్నారు. వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది కదా, రైతులకు ఇబ్బంది జరుగుతుంది, డిస్కమ్లకు కూడా ఆర్థిక భారం ఎక్కువ అవుతుంది అనమాట. వీటన్నిటిని కూడా అధిగమించే కార్యక్రమం చేస్తున్నాం. ఈ ఇటీవల కాలంలో చాలా పెద్ద ఎత్తున మన బాపట్ల జిల్లాలో కానీ, ఒంగోలు జిల్లాలో కానీ, పల్నాడు జిల్లాలో కూడా దొంగలు పట్టుకోవటం అయింది. అయినా సరే ఇంకా ఉన్నాయి, వాటిని కూడా పూర్తిగా నిర్మూలించేదానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. దాంతోపాటు రాగి తీగ తీసేసి కాపర్ తీసేసి ఇప్పుడు అల్యూమినియం తీగతోటి లోపల మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం. ఇంకా ఆధునిక పద్ధతిలో ఉంటే కనుక చేయడానికి కూడా మా R&D department వాళ్ళకు కూడా చెప్పాము. ఇంకా ఏ విధంగా చేస్తే ఇబ్బంది లేకుండా, యాక్సిడెంట్స్ విపరీతంగా సిబ్బంది మా సిబ్బంది కూడా యాక్సిడెంట్లు గురవుతున్నారు. మిస్కమ్యూనికేషన్ వల్ల యాక్సిడెంట్స్ గురవుతున్నారు. ఇటీవల కాలంలో బాపట్ల అయ్యారు, నిన్న ఈ మధ్యకాలంలో కాకినాడ జిల్లాలో మేము అక్కడ పోతాట గోదావరి జిల్లాలో అయ్యారు. అలాంటి యాక్సిడెంట్స్ కూడా జరగకుండా ఉండటం కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తాం.
మా ఎమ్మెల్యే గారు పెట్టిన ప్రతిపాదనలు మీకు ఉన్నాయి సార్? ఈ 220 kV కానీ అటువంటి ఏమైనా?
220 ఉన్నాయి, 220 ఉన్నాయి. ఇప్పుడు సబ్స్టేషన్స్ ఇందా చెప్పా కదా, ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఎక్కడైతే ఓవర్లోడ్ ఉందో అన్నిటి కూడా సబ్స్టేషన్స్ నిర్మించాలని బాగా ఆ ప్రయత్నం చేస్తాము. ఇప్పుడు మన జిల్లాలో వచ్చేసరికి ఫస్ట్ ఒక సబ్స్టేషన్ ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక సబ్స్టేషన్ చేసాం, మొత్తం రాష్ట్రం మొత్తం చేసాము. ఎక్కడైతే లోడ్ ఉన్నాయో ఒకే దాంట్లో మళ్ళీ కూడా చేస్తాం. ఒకసారి ఒక సబ్స్టేషన్ పెట్టాలంటే 175 కాన్స్టిట్యున్సీలు 175 సబ్స్టేషన్ పెట్టాలి. 175 ఇంటూ 4 కోట్లు అవుతుంది ఖర్చు, దాదాపు 400 కోట్లు ఖర్చు అవుతుంది, 300 నుంచి 400 కోట్లు అవుతుంది. అట్లా మనకు వచ్చే ఫైనాన్షియల్ చూసుకొని డబ్బులు సౌలభ్యం కూడా చూసుకొని దాన్ని దీన్ని బ్యాలెన్స్ చేసుకుంటా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం.
Thank you sir.
Okay అండి.